నిన్నటి దినాన్ని మీరు చూపిన కృపను బట్టి మీకు ఎంతగానో స్తుతులు చెల్లిస్తూ ఉన్నాం. ఈ దినం ఇలా కూడుకోవడానికి కూడా కృపనిచ్చారు. ఇక్కడ కూడా మాకు క్షేమాన్ని ఇస్తూ ఉన్నారు. చుట్టూరు కూడా శత్రువులే ఉన్నారు నాయన. నేను మా ఉనికిని, మా కదలికల్ని నేను ఎప్పటికప్పుడు పసిగడుతూ నేను వారు చూస్తూనే ఉన్నారు. కానీ ఏ రోజు మమ్మల్ని ఆటంకపరచలేదు. ఎందుకనంటే అది మా సామర్థ్యం కాదు, అది నీ కృపే. యాకోబుని, యాకోబు కుమారుల్ని నేను షెకెములో జరిగిన కార్యాన్ని బట్టి తరమలేదు అని అంటే ఇది యాకోబు శక్తి సామర్థ్యాలు కాదు. నువ్వు ఆయనకి తోడుగా ఉన్నావు గనక యాకోబుని అతని కుమారుల్ని తరమలేదు అని రాయబడింది. ఈరోజు మేము తరమబడకుండా నెమ్మదిగా వెళ్తున్నామని అంటే అది నీ దయ నాయన. ఇక ముందు కూడా అలా సాగగలుగుటకు నీ కృపను అందించమని ప్రభువైన యేసుక్రీస్తు నామములో స్తోత్రించి ప్రార్థించి మనవులు సమర్పించి పొందుకుని ఉన్నాం పరమ తండ్రి, ఆమేన్. బైబిల్ ఎంత గొప్ప పుస్తకం అని అంటే చాలామంది జీవితాల గురించి బైబిల్లో రాయబడి ఉన్నాయి. ఇవన్నీ ఎందుకు రాయబడ్డాయి అంటే కొత్త నిబంధనలు అయితే దీన్ని ఎలా చెప్పాడు, మనకు బోధ కలగడానికి, మనకు బుద్ధి కలగడానికి. బోధ నేర్చుకుని అది అవలంబిస్తే అలాంటి రిజల్టే మనకు కూడా వస్తుంది. సేమ్ అబ్రహాము ఏ విధంగా విశ్వాస జీవితాన్ని నేర్చుకున్నాడు, ఏ విధంగా సాగాడు, సేమ్ అదే మీరు అవలంబించారు అనుకోండి, ఆయనకు వచ్చిన రిజల్టే మనకు కూడా వస్తుంది. ఆయన ఎలా నమ్మాడో మనం కూడా అలా నమ్మినప్పుడు, ఆయన ఎలా నమ్మాడు, అవిశ్వాసమును బట్టి సందేహింపక అనే పదాలు ఉన్నాయి. కాబట్టి మనం కూడా అలాంటి విశ్వాసం కలిగి ఉంటే రిజల్ట్ సేమ్. ఎందుకనంటే ఆ రోజు పనిచేసిన దేవుడు ఈ రోజు కూడా ఖచ్చితంగా పనిచేస్తాడు కనుక. కాబట్టి ఈరోజు మీరు బైబిల్ని చదువుతున్నప్పుడు ఎప్పుడు కూడా పలానా వాళ్ళ జీవితంలో ఇలా జరిగింది అనే దానికంటే కూడా దీని ద్వారా దేవుడు నాకు ఏమి నేర్పించాలనుకుంటున్నాడు అనేది మనం తెలుసుకోగలిగితే నిజంగా చాలా విషయాలు మన అవగాహనలోనికి వస్తాయి. అవగాహనలోనికి రావడం మాత్రమే కాదు, అవి మనతో మాట్లాడతాయి. అవి మనతో మాట్లాడడమే కాదు, మనల్ని ఏమంటారు ఆ మార్గాల వైపు వెళ్ళేటట్టుగా సహాయం చేస్తాయి. సరే, ఇస్రాయేలీలు ఐగుప్తులో నుంచి బయటకు వచ్చారు, చాలా మంచి విషయం. వాళ్ళు కనాను వెళ్ళడానికి సిద్ధపడుతున్నారు. కానీ మధ్యలో వాళ్ళకు ఒకటి అనిపించింది ఏంటనంటే, మనం కనాను ఎందుకు డైరెక్ట్గా వెళ్ళిపోవాలి, ఒకసారి మనం ఇక్కడే ఉందాం, మనంలోంచి కొంతమంది మనుషుల్ని మనం సిద్ధపాటు చేసుకుని, వారిని ఎలా అంటారు, వేగుల వారు, కొంతమందిని మనం సిద్ధపాటు చేసుకుని వాళ్ళ ముందు పంపిందాం, మనం వెళ్ళబోతున్న దేశం ఎలా ఉంటుందో ఒకసారి మనం చూసొద్దాం. నిజానికి దేవుడు చెప్పలేదు ఈ మాట, వాళ్ళు నిర్ణయించుకున్నారు. అయితే దేవుడిని అడిగితే దేవుడు అన్నాడు, అయితే గోత్రానికి ఒకరు చొప్పున మీరు వెళ్ళండి అని అన్నాడు. ఎన్ని గోత్రాలు ఉన్నాయి? 12 గోత్రాలు ఉన్నాయి. 12 గోత్రాలకు గోత్రానికి ఒకటి చొప్పున వెళ్తే 12 మంది. 12 మంది ప్రయాణం అయ్యారు. ఏం చూడడానికి? కనాను దేశం ఎలా ఉందో చూడడానికి.
నేను ఇలా చెప్తున్నాను, ఎందుకు ఆ జనం ఆ వాగ్దాన దేశాన్ని పొందుకోలేకపోయారు? ఇది ప్రశ్న. అయితే మీరు జరిగిన సంఘటన ఆలోచిస్తే ఎందుకు పొందుకోలేకపోయారన్న విషయాలు మనకు తెలుస్తాయి. అప్పుడు మనం ఏం తెలుసుకోవచ్చు? ఓహో, ఈ వైఖరి కలిగి ఉండడం వల్ల మనం ఏం పొందుకోలేం, స్వాస్థ్యం అనే దాన్ని పొందుకోలేం అనేది మనకు స్పష్టంగా తెలుస్తుంది. అప్పుడు మనం ఏం చేయాలి? దాన్ని మన జీవితంలో లేకుండా మిగతావన్నీ కూడా సెటరేట్ చేసుకోవాలి. అప్పుడు ఏం జరుగుతుంది? వాగ్దాన భూమిని వాళ్ళు స్వతంత్రించుకున్నట్టుగా దేవుడు మనకిచ్చిన వాగ్దానాలను మనం స్వతంత్రించుకోవడానికి అవకాశం ఏర్పడుతుంది. ఇది బైబిల్ ఇస్తున్న స్పష్టత. కాబట్టి సంఘటనలు ఎందుకు ధ్యానించాలి అని అంటే, సంఘటనలు ధ్యానించడం ద్వారా మనకి సమస్యలు ఏంటో తెలుస్తాయి, పరిష్కారాలు ఏంటో తెలుస్తాయి, వాళ్ళు జీవించినట్టుగా మనం జీవించకుండా సహాయపడతాయి. కొంతమంది వారి గురించి ఎందుకు చెప్తారని అంటే మనం చేసిన పొరపాటు వాళ్ళు చేయకూడదు. తల్లిదండ్రులు పిల్లలకి వాళ్ళ బాధలు ఎందుకు చెప్తారంటే నేను జీవించినట్టుగా నువ్వు జీవించకూడదని. కాబట్టి దేవుడు కూడా ఇవి ఎందుకు రాయించాడనంటే వాళ్ళు ఎందుకు పొందుకోలేకపోయారో మనం తెలుసుకుంటే మనం ఎందుకు అందుకోలేకపోతున్నామో మనకు అర్థమవుతుంది. అయితే వీళ్ళు వెళ్ళారు. వెళ్ళిన తర్వాత అంతా చూశారు. చూసిన తర్వాత వాళ్ళు వచ్చిన రిపోర్ట్ ఏంటనంటే 25వ వచనం నుంచి, వారు వెళ్ళి పారాను అరణ్యమందలి కాదేశులోనున్న మోషే అహరోనుల యొద్దకు ఇశ్రాయేలు సర్వ సమాజం యొద్దకు వచ్చి వారికిని ఆ సర్వ సమాజమునకును సమాచారం తెలియజెప్పి ఆ దేశపు పండ్లను వారికి చూపించిరి.
యొద్దకు ఇశ్రాయేలు వారికి ఆ సర్వ సమాజమునకు సమాచారం తెలియజెప్పి ఆ దేశపు పండ్లను వారికి చూపించారు. వారు అతనికి తెలియజేసినదేమనగా, నీవు మమ్మల్ని పంపించిన
వారు అతనికి తెలియజేసినది ఏమనగా, నీవు మమ్మను పంపించిన దేశమునకు వెళ్ళితిమి,
దేశమునకు అది పాలు తేనెలు ప్రవహించు దేశమే,
అది పాలు తేనెలు ప్రవహించు దేశమే, దాని పండ్లు ఇవి.
దాని పండ్లు ఇవి.
ఇక్కడ దాకా చాలా పర్ఫెక్ట్గా చెప్పారు. అది నిజంగా దేవుడు చెప్పినట్టుగా పాలు తేనెలు ప్రవహించు దేశమే. ఇదిగో రుజువులు, ఆ దానిమ్మ పళ్ళు చూడండి, ఆ ద్రాక్ష గెలను చూడండి. కాబట్టి దేవుడు చెప్పినట్టుగానే ఉంది. తర్వాత ఇలా అన్నారు, ఏంటది? అయితే ఇది చాలా పెద్ద భయంకరమైన పదం. కొంతమంది చూడండి అన్నీ చెప్తారు, ఆ అబ్బాయి చాలా మంచోడండి, చాలా బాగానే ఉంటాడు, అయితే అని అంటారు, మన గుండెలో రాయడిపోతుంది. ఆ ముందు చెప్పినవి అన్నీ పోతాయి చూడండి. ముందు ఈ అయితే గురించి తెలిస్తేనే కానీ ఆ ముందు చెప్పినవన్నీ మనకి నెమ్మదికరంగా ఉండవు. అంత బాగానే ఉందండి అయితే అని అంటారు అంతే. అక్కడి నుంచి వాళ్ళు వదిలేసినా కూడా మనం వాళ్ళు వదలం. బ్రదర్, ఆ రోజు మీరు చెప్పడానికి ఫలానా వాళ్ళు వచ్చారని ఆగిపోయారు, అసలు ఏంటి మ్యాటరు, అయితే అని ఎందుకన్నారు? అది చాలా సింపుల్ విషయమైనా కూడా మనం ఎక్కడ దాకా ఆలోచిస్తాం. అయితే అంటే ఏమీ లేదంటే వాళ్ళకి పెద్దగా ఆస్తుపాస్తులు ఏమీ లేవు. ఓహో, అది చెప్పాలనుకున్నాను నేను, ఇంకెక్కడెక్కడికో ఊహించుకున్నాను. అది లేకపోయినా ఏం పెద్ద పర్వాలేదు, మాకు అదేమి పెద్ద ఇబ్బంది ఏమి. వాళ్ళు అంటున్నారు దేవుడు చెప్పినట్టుగానే అంతా ఉంది. అయితే ఇక్కడి నుంచి స్క్రిప్ట్ అంతా ఎవరిదో తెలుసా? దేవుంది కాదు. ఇక్కడి నుంచి స్క్రిప్ట్ అంతా కూడా వాళ్ళు ఏం చూశారో దాన్ని వాగ్దానానికి మించి మాట్లాడుతున్నారు. ఏం మాట్లాడుతున్నారో చూడండి.
అయితే ఆ దేశంలో
జనులు
అయితే ఆ దేశంలో నివసించు జనులు బలవంతులు, వారి పట్టణములు ప్రాకారము గలవి, అవి మిక్కిలి గొప్పవి.
బలవంతులు, వారి పట్టణములు ప్రాకారము గలవి, అవి మిక్కిలి గొప్పవి. మరి అక్కడ అనాకీయులను.
ఇప్పుడు నేను అడుగుతాను, దేవుడు దేని చూడమని వెళ్ళమన్నాడు? దేవుడు చెప్పినట్టుగా ఆ దేశం ఉందా లేదా చూడడానికి వెళ్ళమన్నాడు. కానీ వీళ్ళు ఏం చూశారు? మనుషుల్ని చూశారు, ప్రాకారాలను చూశారు, ఇంకెలా అన్నారు. వాళ్ళ దృష్టికి మేము ఎలా ఉన్నాం? మిడతల్లా ఉన్నాం. వాళ్ళ దృష్టికి కూడా మేము ఎలా ఉన్నాం? వాళ్ళు చెప్పారా మీరు మా దృష్టికి మిడతల్లా ఉన్నారని? వీళ్ళే ఊహించుకుంటున్నారు ఏమని, మా దృష్టికి మేము మిడతల్లా ఉన్నాం, ఫోన్ నీ బలహీనతను ఒప్పుకున్నాం. అసలు వాళ్ళ దృష్టికి వాళ్ళేమనుకుంటున్నారు కూడా వీళ్ళే చెప్తున్నారు. కొన్ని కొన్నిసార్లు మనం దేవుణ్ణి నమ్మలేనప్పుడు ఏం చెప్తామనంటే, మనం ఎదుటి వాళ్ళు ఏమి అనుకుంటున్నారో మన గురించి మనమే ఊహించుకుంటాం. అవునా? వాళ్ళకి మనం అంటే పడదండి, లేకపోతే వాళ్ళకి మనం అంటే చులకన అని అనుకుంటూ ఉంటాం. కానీ దేవుడు మనల్ని చులకన చేయలేనప్పుడు ఏ వ్యక్తులు మనల్ని చులకన చేయలేరు. దేవుడు మనల్ని హేళన చేయనప్పుడు ఏ వ్యక్తులు మనల్ని హేళన చేయలేరు. కాబట్టి దేవుడు మనల్ని ఎలా చెబుతున్నాడో మనం అలా ఊహించుకోవడం చాలా మంచిది. దేవుడు అలా చెప్పాడు, మీకు శక్తి సరిపోతుంది, మీరు ఆ దేశానికి ప్రభువులుగా ఉంటారు, మీరు వాళ్ళని ఏలుబడి చేస్తారు, మీరు వాళ్ళని స్వతంత్రించుకుంటారు, మీరు వాళ్ళని జయిస్తారు, ఆ దేశంలోంచి తోలివేస్తారని చెప్పాడు. ఇది కదా. కాబట్టి మనకి ఇప్పుడు మన కన్నులు ఎలాంటివి అని అంటే పాజిటివ్ సెన్స్ కంటే కూడా నెగిటివ్ సెన్స్ని ఎక్కువగా గ్రహిస్తాయి దేంట్లోనైనా కూడా. మన దేహం అలాంటిదే కాబట్టి ఇది పెద్దగా సమస్య ఏమీ కాదు. కానీ ఈ నేత్రాలని వాక్యం ద్వారా సెట్ చేసుకోకపోతే ప్రతిసారి కూడా మనం చాలా ఇబ్బంది పడుతూ ఉంటాం దేవుని వాగ్దానాలు నమ్మడానికి. అవునా? ఇది తరచుగా అందరికీ ఉండే హృదయమే. అవునా? మా పాప ఆపరేషన్ విషయంలో కూడా నాకు వాగ్దానాల కంటే కూడా కళ్ళ ముందు వాస్తవాలు ఎక్కువ తిరిగాయి. అవునా? కొన్ని కొన్నిసార్లు మనం ఆ పరిస్థితులకు వెళ్ళి ఎందుకు పడిపోతామనంటే మన దృష్టి వాగ్దానాల మీద నుంచి. ఇప్పుడు నేనేమంటానంటే వీళ్ళు ఇచ్చిన రిపోర్ట్ 100కు 100% కరెక్టా కాదా? 100కు 100% కరెక్ట్. ఎదుటి వాళ్ళు చెప్పేది ఏమి తప్పు కాదు. వాళ్ళు చెప్పినట్టుగానే అక్కడ బలవంతులు ఉన్నారు, వాళ్ళు చెప్పినట్టుగానే ప్రాకారాలు గల దేశం, వాళ్ళు చెప్పినట్టుగానే అక్కడ అనాకీలు ఉన్నారు. అనాకీలు అని అంటే ఉన్నత దేహులు. వాళ్ళు చెప్పిన రిపోర్ట్ 100కు 100% కరెక్ట్. కానీ మనం దాన్ని అంగీకరించాలా? కాబట్టి సమాజం ఏంటనంటే కరెక్ట్ రిపోర్టే ఇస్తుంది, కానీ ఆ రిపోర్ట్ వాక్యంతో మ్యాచ్ అవ్వకపోతే అది అబద్ధం. డాక్టర్ కూడా ఎలాంటి రిపోర్ట్ ఇస్తాడు? డాక్టర్ దగ్గరికి వెళ్ళి చెప్పగలమా ఈ రిపోర్ట్ ఫేక్ అండి అని? ఫేక్. మళ్ళీ చెక్ చేసి చూసుకో, ఎక్కడికి నువ్వు వెళ్ళి చెక్ చేసినా కూడా ఈ రిపోర్ట్ ఎలా నేను ఇచ్చానో అలా రాకపోతే నన్ను అడగంటే పర్ఫెక్ట్గా వస్తుంది.
కాబట్టి లోకం చెప్పేదానికి దేవుని చెప్పేదానికి చాలా వేరే వ్యత్యాసం ఉంది. ఎందుకు మనం దేవుని చెప్పేది నమ్మాలి అని అంటే, దేవుడు చెప్పేది ఈ లోకం చెప్పే పరిస్థితులకు మించి ఉంటుంది. పేతురుని ఏమన్నాడు? నువ్వు నడిచి రా అన్నాడు నీళ్ళ మీద. లోకం ఏమంటది? నీళ్ళ మీద నడిస్తే ఎలా నిలబడగలుగుతావు? వాటర్కున్న నేచర్ ఏంటి? ఏదన్నా దాని మీద పడితే అది మునిగిపోవాలి. కానీ ఆయన మాట నేచర్కి మించి పనిచేసింది. కాబట్టి దేవుని మాట ఎప్పుడు కూడా పరిస్థితులకు మించి పనిచేస్తుంది. కాబట్టి మన హృదయాల్ని దేవుని వాక్యంతో తర్ఫీదు చేసుకోవడానికి మనం చాలా ప్రయత్నించాలి. ఎందుకనంటే వాస్తవం వర్సెస్ వాగ్దానం అనేది చాలా డిఫెన్స్ చేసుకుంటూ ఉంటాయి. మన కళ్ళు ఎప్పుడు ఏమి దేన్ని నమ్మాలనుకుంటాయి? వాస్తవాన్ని నమ్మాలనుకుంటాయి. కానీ వాగ్దానం ఏముంటది? నేనున్నాను అని చెప్తుంది. అబ్రహాం వాస్తవాన్ని నమ్ముతున్నాడు, అలాగని వాగ్దానాన్ని కూడా చూస్తున్నాడు. వాస్తవం ఏం చెప్తుంది? శారా గర్భం ఉడికిపోయింది, నువ్వు 99 ఏళ్ల ముసలోడు అయిపోయావు, ఎలా నువ్వు పిల్లల్ని కనగలవు? కానీ వాగ్దానం ఏం చెప్తుంది? అబ్రహాము నేను నీకు సంతానాన్ని ఇస్తానని. కాబట్టి వాస్తవం వర్సెస్ వాగ్దానం ఎప్పుడు పోట్లాడుకుంటూనే ఉంటాయి. కానీ మనం వాగ్దానం వైపు నిలబడ్డామా, వాస్తవాల వైపు నిలబడ్డామా అన్నది మాత్రం చాలా ప్రాముఖ్యమైన విషయం. అయితే వీళ్ళు కనాను స్వతంత్రించుకుపోవడానికి ఈ ఈ సంచార జనం వీళ్ళు ఎవరు వెళ్ళలేదు కనాను. ఎవరు వెళ్ళారో తెలుసా? వీళ్ళ తర్వాత జనరేషన్ వాళ్ళు వెళ్ళారు. ఆ జనరేషన్ వాళ్ళు ఎవరు వెళ్ళలేదు, ఇద్దరు యెహోషువ కాలేబులు తప్ప. ఎందుకనంటే వాళ్ళు కనాను వెళ్లకుండా అడ్డుకున్నది ఏంటనంటే వాళ్ళు దేవుని వాగ్దానాలకి మించి వాళ్ళ జీవితాల్లో ఉన్న భయం. భయం ఎప్పుడు ఏం చేస్తుందనంటే దేవుని వాగ్దానాలకి ఆలోచించకుండా లేదా దేవుని వాగ్దానాల వైపు మన దృష్టి వెళ్లకుండా ఆ పరిస్థితులను మార్చేస్తుంది. మీకు తెలుసా, మనం తాళ్ళరేవులో సువార్త చేద్దామని అనుకున్న కొద్ది రోజులకు ముందే అనంతపూర్లో ఒక సంఘటన జరిగింది. అవునా? అది కొన్ని జరిగింది, ఏదో జరిగింది, అది మన దాకా రావడానికి మొత్తం సోషల్ మీడియా అంతా అదే. అది ఇప్పుడు ఇంతకుముందు జరిగిన వాటి కంటే కూడా చాలా ఘోరంగా జరిగింది. అప్పుడు మనలోకి ఏం ప్రవేశిస్తుంది అంటే కొద్ది కొద్దిగా భయం ప్రవేశిస్తుంది. ఆ భయం ఏం చేస్తుంది అంటే అంతకంటే కూడా భద్రతనివ్వగలిగిన దేవుని వాగ్దానాలను ఆలోచింపకుండా చేస్తుంది. నేను ఎప్పుడూ ఒకటి నమ్ముతాను, దేవుడు నడిపిస్తున్న ప్రజల్ని, యాకోబు కుమారుల్ని, యాకోబుని, యాకోబు సంతానాన్ని చుట్టుపక్కల రాజులు ఎవరు తరమలేకపోయారు. అంటే అక్కడ జరిగిన సంఘటన ఏమి చిన్నది కాదు, మీకు తెలుసు కదా. వాళ్ళు షెకెములోనికి వెళ్ళి ఆ షెకెములో ఉన్న పురుషులందరినీ చంపేశారు. చంపేస్తే ఎలా ఉంటుంది? ఒక ఊళ్ళో ఒకడు వెళ్ళి ఒకటిని చంపితేనే చాలా సమస్య, ఊళ్ళో ఉన్న పురుషులందరినీ చంపేస్తే చాలా పెద్ద గొడవ కదా. యాకోబు చాలా భయపడ్డాడు. కానీ యాకోబుకి యాకోబు దేవుడు తోడుగా ఉన్నాడు గనక ఆ పదం ఇలా రాయబడింది. ఏమని రాయబడింది చదువుతారా మీరు? ఆది కాండంలో, ఆది కాండము ఆదికాండము 34వ అధ్యాయము, ముందుగా ఈ మాట చదవండి. 34వ అధ్యాయము 26వ వచనం, 25 చివరి మాట నుంచి చదివేయండి. తమ కత్తులు చేత పట్టుకుని ఎవరికీ తెలియకుండా ఆ ఊరి మీద పడి ప్రతి పురుషుణ్ణి చంపిరి. వాళ్ళు ఏం చేశారంట, ఆ షెకెం అనే ఊరెళ్ళి ఆ ఊళ్ళో ఉన్న ప్రతి పురుషుణ్ణి చంపేశారు. యాకోబు ఏమని భయపడుతున్నాడు చూడండి. 30 వచనం. అప్పుడు యాకోబు షిమ్యోనును లేవీని చూచి, మీరు నన్ను బాధపెట్టి ఈ దేశ నివాసులైన కనానీయులు పెర్జీలు అసహ్యునిగా చేసి తిరిగి నా జనసంఖ్య కొంచెమే, వారు నా మీదకు గుంపుగా వచ్చి నన్ను చంపెదరను, నేనును నా ఇంటి వారు నాశనమగుదు అని చెప్పాను. కానీ యాకోబు తన జీవితంలో కొన్ని మార్పులు చేశాడు. ఏ మార్పులు అంటే, మీరు 35వ అధ్యాయం చదివితే దేవుడు అతన్ని మందిరానికి రమ్మన్నాడు. రమ్మంటే తన దగ్గర అడ్డుగా ఉన్న ఆలోచనలు, విగ్రహాలు అన్నిటినీ తీసి పారేశాడు. మూడే మూడు విషయాలు చెప్తాడు. మనం దేవుని మందిరంలోకి వెళ్ళబోతున్నాం, మీ దగ్గర ఉన్న అన్ని దేవతలను పారవేయండి, మిమ్మల్ని మీరు మీ వస్త్రాలు మార్చుకోండి, మిమ్మల్ని మీరు శుచిపరుచుకోండి అని అంటాడు. కాబట్టి అతని జీవితంలో మార్పులు చేశాడు. ఆ మార్పుల తర్వాత ఏం జరిగిందో చూడండి, 5వ వచనం, 35:5.
వారు ప్రయాణమై దేవుని భయము వారి చుట్టూ
వారు ప్రయాణమైపోయినప్పుడు దేవుని భయము వారి చుట్టూనున్న పట్టణముల మీద ఉండెను గనుక వారు యాకోబు కుమారులను తరమలేదు.
వారు యాకోబు కుమారులను తరమలేదు.
నిజానికి అంత పెద్ద సంఘటన జరిగితే ఎవరు ఊరుకుంటారు? కానీ తరమలేదు. ఎందుకంటే చుట్టూ ఉన్న పట్టణాల మీదకి ఏమొచ్చింది?
దేవుని
దేవుని కుమారుల భయం వచ్చింది. దేవుడు గిద్యోన్ని ఏర్పాటు చేసుకుని యుద్ధానికి వెళ్ళాలంటే గిద్యోను చాలా భయపడుతున్నాడు. కానీ వాస్తవం ఏంటో చెప్పమంటారా? గిద్యోను కంటే అక్కడ ఉన్న సైన్యం చాలా పెద్దది. వాళ్ళు ఎలా ఉన్నారంట? మిడతల దండుల వలె ఉన్నారంట. కానీ గొప్ప విషయం ఏంటనంటే ఆ మిడతల దండులో ఉన్న ప్రతి ఒక్కడికి కూడా గిద్యోను గురించిన భయం ఉంది. అవునా? గిద్యోను నమ్మట్లేదు, తెలియట్లేదు. గిద్యోనికి ఇంకా ఏదో ఒక భయం, ఏం చేస్తారో ఏం చేస్తారో అన్న భయం ఉంది. అసలు గిద్యోను తీసుకెళ్ళి ఆ దండులోకి, యుద్ధానికంటే ముందు గిద్యోను ఆ దండులోకి తీసుకెళ్ళాడు. అప్పుడు ఇద్దరు అలా మాట్లాడుకుంటున్నారు. నాకు ఒక కల వచ్చింది. ఆ కలలో ఇస్రాయేల్ దేశంలో నుంచి ఒక రొట్టె ఏదో ఒక బన్న ఏదో ఒక సందర్భం రాయబడింది. అది వచ్చి ఆ గుడారాన్ని పడగొట్టిందని అంటే వాళ్ళు ఇలా మాట్లాడుకుంటారు. ఏమనంటే అది ఏదో కాదు, అది గిద్యోను ఖడ్గమే, అది గిద్యోను ఖడ్గమే అని అనగానే అప్పుడు ధైర్యం వచ్చింది. అంటే నేను వీళ్ళ గురించి భయపడుతున్నాను కానీ అసలు ఈ దండు అంతటికీ ఎవరి గురించి భయం ఉంది? గిద్యోను గురించిన భయం ఉంది. కాబట్టి మనం ఒకరు మంచి, చాలా మంచి కొటేషన్ రాశారు. ఆ అనంతపూర్లో సంఘటన జరిగిన తర్వాత ఈ కార్యాన్ని బట్టి ఏదో మేము అర్థం చేసుకున్నది ఏంటనంటే, మీరు సువార్తకు ఎంత భయపడుతున్నారు అన్న సంగతి. దీన్ని బట్టి మీరు మమ్మల్ని భయపెట్టడం కాదు, మీరు సువార్తకు ఎంత భయపడుతున్నారన్న సంగతి మేము అర్థం చేసుకుంటున్నాం అని ఒక కొటేషన్ రాశారు చాలా బాగా. కాబట్టి మీరు అర్థం చేసుకోండి, దేవుడు మనల్ని ఎలా ఉంచాడనంటే మనం భయము పడే స్థితిలో కాదు, మన భయము వారికి వచ్చేటట్టుగా వాళ్ళు వస్తారు. ఏమనన్నారు పౌలు గారు పరిచర్య చేస్తుంటే, భూమిని తలకిందులు చేయువారు వారు ఇక్కడ కూడా వచ్చి ఉన్నారు అని. కాబట్టి మనం అడుగుపెట్టే ప్రతి చోట కూడా ఆలోచనలు తలకిందులు అయిపోతాయి, విశ్వాసాలు తలకిందులు అయిపోతాయి. విశ్వాసాలు తలకిందులు అవడం అని అంటే వారు ఆలోచించిన విశ్వాస జీవితం వేరు, దేవుడు చెప్తున్న విశ్వాస జీవితం వేరు, ఇవన్నీ మారిపోతాయి. కాబట్టి సంఖ్యాకాండంలో వారు వాగ్దాన భూమిలో ప్రవేశించకపోవడానికి ప్రాముఖ్యమైన కారణాలు, ఇంకా కారణాలు ఉన్నాయి, వాటన్నిటిని ధ్యానించడానికి సమయం కాదు. కానీ ఒక ప్రాముఖ్యమైన మొదటి కారణం చెప్తాను. అది ఏంటంటే వాళ్ళ జీవితాల్లోనికి భయం ప్రవేశించింది. అనాకీల భయం, అక్కడ ఉన్న ఉన్నత దేవులు అనే వారి భయం, ఆ ప్రాకారాల భయం, ఆ పరిస్థితుల భయం. ఇది ఎప్పుడైతే ప్రవేశించిందో వాళ్ళు ఏం చేశారో చూడండి, 14వ అధ్యాయము మొదటి వచనం.
అప్పుడు ఆ సర్వ సమాజము ఎలుగెత్తి కేకలు
అప్పుడు ఆ సర్వ సమాజము ఎలుగెత్తి కేకలు వేసి ప్రజలు ఆ రాత్రి ఎలుగెత్తి ఏడ్చిరి.
వేసి ప్రజలు ఆ రాత్రి ఎలుగెత్తి ఏడ్చిరి.
ఏం చేశారనంట, ఇంకా వాళ్ళు వెళ్ళనో లేదు, ఓడిపోలేదు, ఇంకా యుద్ధం జరగలేదు, ఏ కత్తివాతం చేత ఎవరు కోరలేదు. అప్పుడే రాత్రంతా కూడా ఏం చేశారు? భయం ప్రవేశిస్తే కనీసం అడుగు కూడా మనకు ముందుకు పడదు. కాబట్టి వారు రాత్రంతా కూడా ఏడుస్తూనే ఉన్నారు. ఆల్రెడీ అక్కడి నుంచి తెచ్చిన ద్రాక్ష పళ్ళు చూశారు, దానిమ్మ పళ్ళు చూశారు, ఆ దేశము గురించిన సమాచారం విన్నారు. యెహోషువ కాలేబులు వారి బట్టలు చింపుకుని మరీ చెప్పినా కూడా వాళ్ళు అర్థం చేసుకోలేకపోయారు. అప్పుడు ఏం జరిగిందో చూడండి, 4వ వచనం.
వారు మనము నాయకుని ఒకరు నియమించుకొని ఐగుప్తునకు తిరిగి వెళ్ళదమని ఒకరితో ఒకరు చెప్పుకొనగా, మోషే అహరోనులు ఇశ్రాయేలు సర్వసమాజం ఎదుట సాగిలపడి, అప్పుడు దేశంలో సంచరించి చూసిన వారిలో నుండి నూను కుమారుడు యెహోషువయు యెఫున్నె కుమారుడు కాలేబును బట్టలు చింపుకొని, ఇశ్రాయేలు సర్వసమాజంతో మేము సంచరించి చూసిన దేశం మిక్కిలి మంచి దేశము. మనం యెహోవా మన యందు ఆనందించిన యెడల ఆ దేశంలో మనల్ని చేర్చి దాన్ని మనకిచ్చును. అది పాలు తేనెలు ప్రవహించే దేశము. మెట్టుకు వీరు యెహోవా మీద తిరగబడకుడి, ఆ దేశపు ప్రజలకు భయపడకుడి. వారు మనకు ఆహారమగుదురు. వారి నీడ వారి మీద నుండి తొలగిపోయెను. యెహోవా మనకు తోడై ఉన్నాడు, వారికి భయపడకూడని. ఆ సర్వసమాజము వారిని రాళ్లతో కొట్టి చంపవలనగా.
చూడండి ఎంత వేరైన పరిస్థితి. ఈ ఇద్దరు సేమ్ ఆ 10 మంది చూసిందే ఇద్దరు చూశారు, కానీ ఇద్దరుకున్న ధైర్యం ఎంతమందికి లేదు, ఆ 10 మందికి లేదు. వాళ్ళు అలా అంటున్నారు, మనకు సరిపోతుంది బలం, వాళ్ళని దేవుడు మనల్ని, మన భయం మన బెదురు, మన భయం వాళ్ళకు వచ్చింది, వాళ్ళు మనకు ఆహారం అవుతారని దేవుడు చెప్తున్నారు. చాలా బలంగా చెప్తున్నారు వాళ్ళు. కానీ వాళ్ళు ఏమనుకుంటున్నారు, వీళ్ళిద్దరిని రాళ్లతో కొట్టి మళ్ళీ చూడండి, భయం ఎప్పుడు ఏం చేస్తుంది అని అంటే మనల్ని you turn తీసుకునేలా చేస్తుంది. వాళ్ళు ఏమనుకుంటున్నారు, మనకు ఒక నాయకుడిని సిద్ధపాటు చేసుకుని మళ్ళీ ఎక్కడికి వెళ్దాం? ఐగుప్తులు ఏమన్నా సంతోషం ఉందా? ఇప్పుడు ఒకసారి మోషే మాట విన్నందుకే వీళ్ళు ఏం చేశారు వాళ్ళు ఐగుప్తీయులు? ఒకసారి మోషే మాట విన్నందుకే మేము గడ్డి ఇయ్యం, మీరే గడ్డి కూర్చుకుని ఏనాటి ఇటుకలు ఆనాటి తయారు చేయాలన్నారు. ఆ రోజు చిన్నగా మోషే మాట వింటే అంత హింసిస్తే ఈ రోజు సగం దూరం వచ్చేసి మళ్ళీ వెళ్ళారనుకోండి, వీళ్ళు ఏం చేస్తారు? రోజుకొకరిని చంపేస్తారు కదా వాళ్ళు. కానీ వాళ్ళు మరలా శ్రమంలోకి వెళ్దాం అనుకుంటున్నారు తప్ప వాగ్దానం వైపు వాళ్ళు చూడట్లేదు. నేను అలా చెప్తాను, మన కళ్ళ ముందు కనబడుతున్న పరిస్థితుల కంటే కూడా వాగ్దానం చాలా బలమైంది. కాబట్టి మనం ఎక్కడికన్నా వెళ్ళాలి అని అంటే ముందు దేవుని వాక్యాన్ని చదవండి. చదివితే దేవుడు ఒక మాట సెలవిస్తాడు. ఈ కార్యాలకు ముందు దేవుడు నాతో మాట్లాడిన మాట ఇది ఏంటనంటే, కనాను ప్రవేశించకపోవడానికి ఐగుప్తులో నుంచి బయటకు వచ్చిన ఇశ్రాయేలు కారణం ఏంటంటే వాళ్ళలోనికి ప్రవేశించిన చెడ్డ సమాచారం. అది భయాన్ని కలిగించింది. ఆ భయం కాస్త వాళ్ళని స్వాస్థ్యములో అడుగు పెట్టకుండా చేసింది. కాబట్టి మనం దేన్ని బట్టి ధైర్యం తెచ్చుకోవాలంటే, దావీదులకు అందరూ తిరుగుబాటు చేసి తన వాళ్ళే తనకు శత్రువులుగా ఉన్నా కూడా దావీదు దేన్ని బట్టి ధైర్యం తెచ్చుకున్నాడు? యెహోవాను బట్టి ఆయన ధైర్యం తెచ్చుకున్నాడు. కాబట్టి మనం కూడా దేన్ని బట్టి ధైర్యం తెచ్చుకోవాలి? ఖచ్చితంగా మన దేవుడు సజీవుడు, ఆయన ప్రతి పరిస్థితుల్లో నుంచి మనల్ని దాటిస్తాడు. అయితే ఒక మాట చెప్తాను, మనం పోరాడకుండా దేన్ని పొందుకోలేము. అవునా? ఆలోచనలతో ఫస్ట్ ఫైటింగ్ దేంతో ఉంటుంది? ఇంట్లోంచి కదలడానికి ఆలోచనలతో ఉంటుంది. తర్వాత ఎక్కడ ఉంటుంది? తర్వాత సమాజంతో ఉంటుంది. అయితే ఏ మాత్రం ఏమీ జరగదు, అంటే ఏమీ భయంకరమైన స్థితి ఏమీ జరగదు. ఎందుకనంటే అంతవరకు దేవుడు అనుమతిచ్చే పరిస్థితులు ఏమీ ఉండవు. కానీ పోట్లాడడం మాత్రం ఖచ్చితంగా మనకుంది. సువార్త అంటేనే ఏంటి? సువార్త అంటేనే ఏంటి? పోరాటం, పోట్లాట. ఎందుకనంటే లోక ఆలోచనలతో కలిసి ఉన్న మనుషులతో మనం చేసే పోరాటం. పోరాటం చేయలేనిదే పరిస్థితులు అలాగే ఉంటాయి. పోరాటం చేయలేనిదే పరిస్థితులు మనల్ని పరిగెత్తిస్తూనే ఉంటాయి. కానీ ఒక్కసారి మీరు పరిస్థితుల వైపు తిరిగారు అనుకోండి, ఎదురు తిరిగారు అనుకోండి, అన్నీ కూడా మన పాదాల కిందకి వచ్చేస్తాయి. అందుకని సువార్త గురించి యూదా పత్రికలో రాస్తూ ఆ సువార్త ఎలాంటిది అని అంటే ఇలా చెప్పాడు. నేను ఆ మాట చదివి ముగిస్తాను చూడండి. 3వ వచనం చదవండి. యూదా పత్రిక 3వ వచనం.
ప్రియులారా,
ప్రియులారా, మనకందరికీ కలిగిన రక్షణ గూర్చి మీకు రాయవలనని విశేష ఆసక్తి గలవాడనై ప్రయత్నపడుచుండగా ఆ పరిశుద్ధులకు ఒక్కసారే అప్పగింపబడిన బోధ నిమిత్తము మీరు పోరాడవలనని మిమ్మల్ని వేడుకొనుచు మీకు వ్రాయవలసి వచ్చెను.
ప్రయత్నపడుచుండగా పరిశుద్ధులకు ఒక్కసారి మీరు పోరాడవలెనని మిమ్మును వేడుకొనుచు
కాబట్టి దీని గురించిన పోరాటం ఉంటుంది.
సాటి సహోదరులతో ఉంటుంది, లోకంతో ఉంటుంది, సమాజంతో ఉంటుంది. కానీ మనం బెదరకపోతే, మీరు బెదరకుండుట అది మీకు దీవెన, ఎదుటి వారికి రక్షణ అని చెప్పాడు. మీరు అట్టి వారికి బెదరకుండుట మనకి దీవెనకరంగా ఉంటుంది, అది ఎదుటి వాళ్ళకి రక్షణకరంగా ఉంటుంది. కాబట్టి మనం ఇంకా చాలా సువార్త ప్రయాణాలు చేయాలి. ఇంకా అపవాది మన కళ్ళ ముందుకు చాలా విషయాలను తీసుకొస్తాడు. ఇంకా అలా జరిగింది, ఇలా జరిగింది, ఇది అది అని చాలా విషయాలు తీసుకొస్తాడు. కానీ ఒకటి ప్రార్థన చేయండి, దేవా నేను చూస్తున్న వాస్తవం కంటే కూడా నువ్వు ఇచ్చిన వాగ్దానం చాలా బలమైంది. నేను ఇలా నమ్ముతాను, దేవుని పిల్లలకి దేవుని కాపుదల, దేవుని ప్రొటెక్షన్ ఖచ్చితంగా ఉంటుంది. మనం వెళ్తున్నాం అని అనుకుంటాం, కానీ మనకంటే ముందు తన దేవదూతల సంరక్షణ దేవుడు మనకి ఇస్తున్నాడు. మీరు చూడండి, నిజంగా ఎన్నిసార్లు ప్రయాణం చేయట్లేదు మనం, కానీ దేవుడు ఏ ఆపద కలగకుండా. ఈరోజు ఉదయం కాకినాడ చర్చ్ కోసం వెళ్తూ ఉంటే వాడు మతిమాలినోడు ఎవడో అటు చూసుకుంటూ ఇటు వచ్చేస్తున్నాడు. ఇప్పుడు 4 రోడ్లు జంక్షన్ దగ్గర ఏం చేయాలి? ఎటువైపు నుంచి ఎవడు వస్తున్నాడో చూసుకోవాలి. కానీ బండి ఇటు వెళ్తుంది, ముఖం అటు ఉంది అతను. నేను ఆగాను, ఆగున్నా కూడా అలా వచ్చి గుద్దుకుంటూ వెళ్ళిపోయాడు. చాలా పెద్ద ఆయనే, నేను ఏం అనలేకపోయాను. ఇంతకీ బండి పడలేదు, జస్ట్ అతను అలా ముందుకెళ్ళి ఆగిపోయాడు అంతే. కాబట్టి చాలా రకాల ప్రజలు ఉంటారు, మనం సరిగా వచ్చినా కూడా చాలా రకాల. ఇప్పుడు ఈ ఆదివారం మరీ మొత్తం రోడ్లన్నీ చాలా బిజీగా ఉన్నాయి. కాబట్టి దేవుడు చాలా ప్రొటెక్షన్ ఇస్తున్నాడు మనకి. ఎందుకనంటే మనతో దేవునికి పని ఉంది కనుక. కాబట్టి మనం తినే ఆహారాలను ప్రొటెక్ట్ చేస్తున్నాడు, మనం వెళ్ళే మార్గాలను ప్రొటెక్ట్ చేస్తున్నాడు, మనం తీసుకునే ప్రతి దాని గురించి ప్రొటెక్ట్ చేస్తున్నాడు. ఎందుకనంటే దేవుడు సువార్త కోసం నిజంగా కష్టపడుతుంది మనం కాదు, కానీ మన వెనకాల దేవుడే సమస్తాన్ని సిద్ధపాటు చేస్తున్నాడు దేవుడు. అందుకనే చూడండి, మనం వెలిసి కలుసుకున్న ప్రజలందరూ కూడా కష్టాల్లో ఉన్న వాళ్ళే. అవునా? మనం వెళ్తే అలా ఉండాలని ఏమన్నా ఉందా? లేదు. కానీ అందరూ ఆహ్వానించేటట్టుగా వచ్చి వాళ్ళ సమస్యలు చెప్పుకునేటట్టుగా ఎందుకు చేశాడు అంటే, మనం వెళ్తే సిద్ధపాటు చేయబడిన ప్రజలను దేవుడు ఉంచుతాడు కనుక. కాబట్టి ఒకటి, ముందుకు సాగేటప్పుడు, కానాన్లోనికి వెళ్ళేటప్పుడు ఏ భయం అయితే ఆవరించిందో, మన సువార్తలో మన ఏమంటారు, మన స్వాస్థ్యాన్ని పొందుకోవడానికి మనం ప్రయాణం చేస్తున్నప్పుడు కూడా ఇలాంటి భయాలే ఆవరించే అవకాశం ఉంటుంది. కాబట్టి నేను చెప్తున్నాను, ఈ సువార్తను గురించిన పోరాటం ఉంది ఖచ్చితంగా. పౌలు ఇలా అన్నాడు, ఎఫెసీలో ఎదిరించేవారు అనేకులు ఉన్నారు గనక నేను ఈ ఊరు ఖాళీ చేయాలనుకుంటున్నాను అనలేదు. చదివారా మీరు? చదివారు ఎప్పుడన్నా? ఎక్కడది? అపోస్తుల కార్యాల్లో ఆ ఒక్క మాట చదవండి. ఎక్కడది? ఒక్క నిమిషం. అపోస్తుల కార్యాలు
ఆసియాలో వాక్యం చెప్పకూడదని పెద్దదాన్ని అదేనండి 16:6లో ఉంది. అదేనా?
17:16.
పౌలు
ఏథెన్సులో వారి కొరకు కనిపెట్టుకొని ఉండగా ఆ పట్టణము విగ్రహములతో నిండియుండుట చూచినందున అతని ఆత్మ పరితాపం పట్టలేకపోయెను.
కాబట్టి ఈ సర్వ సమాజము సమాజ మందిరంలో యూదులతోనూ భక్తిపరులైన వారితోనూ ప్రతి వీధిలో సంతలో తన కలుసుకున్న వారితోనూ తర్కించుచు వచ్చాను.
భక్తిపరులైన తర్కించుచు వచ్చెను.
ఇంకా చదవండి, ఇంకా కిందకి చదవండి.
ఎపికూరియులలోను స్థాయికులలోను ఉన్న కొందరు జ్ఞానులు అతనితో వాదించిరి. కొందరు ఈ వదరుబోతు చెప్పునదని ఏమిటని చెప్పుకొనిరి. అతడు యేసును గూర్చి పునరుత్థానమును గూర్చి ప్రకటించెను గనుక మరికొందరు వీడు అన్య దేవతలను ప్రచురించుచున్నాడని చెప్పుకొనిరి. అంతట వారు అతని వెంటబెట్టుకుని
చాలు చాలు. అక్కడ చూడండి, ఎదిరించేవారు ఉన్నారు కనుక ఇంకా అలా సాగుతూనే ఉన్నాడు. ఇంకొక చోట ఎలా ఉంటుంది, ఎఫెసీలో ఎదిరించేవారు అనేకులు ఉన్నారు కనుక నేను ఇంకా ఇక్కడ నిలిచి ఉండాలి అని చెప్పి. కాబట్టి ఎప్పుడు ఒక సువార్థికుడు సమస్యలు ఉన్న చోటే ఉంటాడు. కాబట్టి మనం సువార్తకి వెళ్దాం అనుకున్నాం కదా, ఏ పట్టణం ఏ ప్రాంతం అది? గాడిమోగ దగ్గర సమస్యలు, అక్కడ సమస్యలు ఉన్నాయి.
చినవలస.
కానీ ఆ పట్టణాన్ని మాత్రం, ఆ ప్రదేశాన్ని మాత్రం మనం విడిచిపెట్టాం. ఎందుకనంటే సమస్యలు ఉన్న చోట ప్రభువు మరింత బలంగా పనిచేస్తాడు ఖచ్చితంగా. కాబట్టి మన ప్రవేశము తప్పదు, ఖచ్చితంగా అక్కడ ఏదో ఒక కుటుంబం రక్షించబడడం కూడా తప్పదు. ఆ తర్వాత ఆ కుటుంబాన్ని ఆధారం చేసుకుని అక్కడ పరిచర్య కూడా, ఎక్కడ సమస్య ఉందో అక్కడ క్రైస్తవుడు ఉంటాడు. రాజకీయ నాయకులు అంటారు కదా, ఎక్కడ సమస్య ఉందో అక్కడ నేను అసలు మీరు చూడండి, ప్రతి చోటకి వెళ్ళి ఇక్కడ సమస్య ఉందని చెప్పండి, సంవత్సరం పోయినా కూడా రాడు. కానీ క్రైస్తవుడు ఉంటాడు. ఎందుకనంటే దేవుడు సమస్యలతోనే అన్నిటినీ కూడా పరిష్కరించేవాడు కనుక. మన దేవుడు మనతో ఉండగా మనకు భయము లేదు, బెదురు లేదు, మనకి ఏ చింత ఏ లేమి అవసరమే లేదు. కాబట్టి అన్నిటికీ పరిష్కారం దేవుని దగ్గర ఉంది. మనం ఆయన పనిలో సాగిపోతే ఆయన మన పనులన్నింటినీ కూడా చక్కబెట్టేస్తాడు. కాబట్టి ఈసారి వెళ్తూ వెళ్తూ ప్రభాకరరావు గారిని కూడా సువార్తకు తీసుకువెళ్ళిపోదాం. అప్పుడు ఆయన ఇల్లు సమస్య కూడా తీరిపోద్ది, ఆయన మోకాళ్ళ నొప్పులు కూడా పోతాయి. నిజంగా నిన్న ఎవరో సూర్యనారాయణ గారు చెప్తున్నారు, ఆవిడకి కొంచెం షుగర్ ఉంది, 12ంటికి కరెక్ట్గా బెల్ల కొడతా ఉంటుంది, రెండైనా కూడా ఏం మాట్లాడట్లేదు ఆవిడకి. నేను అడిగాను, వచ్చినప్పుడు నా బండి మీద వచ్చారు, ఏంటక్క మీకు ఇబ్బంది ఏం కలగలేదు అని అంటే ఆవిడ చాలా సంతోషంగా చెప్పారు. ఏంటంటే నిజంగా ఏదో చెప్పాలని చెప్పట్లేదు తమ్ముడు, కానీ నాకు బాగా అనిపించింది, నాకేమీ ఆకలి ఇబ్బంది ఏమీ అనిపించలేదు, చాలా బాగా. ఇంతకుముందు నేను ఇంటికాడ ఖాళీగా ఉన్నప్పుడు మాత్రం నాకు ఆకలి కుదురుంచేది కాదు, కానీ ఇక్కడ నన్ను చాలా బాగా అనిపించింది. కాబట్టి దేవుడు సువార్తలో ప్రతిదీ మారుస్తాడు, మన ఆరోగ్యాలు మారుస్తాడు, మన అన్ని పరిస్థితులు కూడా మారుస్తాడు. కాబట్టి సువార్తకు ప్రాముఖ్యత ఇచ్చి మన సమస్త స్థితులను పక్కన పెట్టి మనం ముందుకు సాగిపోయినప్పుడు విశ్వాసం ద్వారా ఇంకా అనేక ద్వారాలు దేవుడు తెరుస్తాడు. ఈరోజు కాకినాడ చర్చిలో కొంతమంది నూతనమైన వ్యక్తులు రావడానికి కూడా నిన్న జరిగిన పరిచర్య కారణం.
కాబట్టి పరిచర్య సాగే కొద్దీ దేవుడు నూతనమైన వ్యక్తులతో మనల్ని నింపుతాడు. మన రామచంద్రపురంలో కూడా మనం పరిచర్య చేయవలసి ఉంది, సువార్త చేయవలసి ఉంది. ఖచ్చితంగా ఈ ప్రాంతాన్ని కూడా మనం ఎన్నిక చేసుకుని ముందుకు సాగిపోదాం. దేవుడు నిన్నటి దినాన్ని మనకి ఇచ్చిన పరిచర్య అది ప్రారంభమే. ఇంకా ఎక్కువగా సిస్టర్ గారు ప్రార్థన చేసినట్టుగా వారమునకు ఒక్క మారైనా కూడా మనం ముందుకు వెళ్ళిపోయే దినాలను దేవుడు మనకు దయచేయబోతున్నాడు. అటువంటి కృపతో దేవుడు మనల్ని నింపును గాక. వాస్తవాలను చూసేవాళ్ళం కాదు మనం, వాగ్దానాలను మాత్రమే ఎన్నిక చేసేవాళ్ళం. కాబట్టి కానాన్లో వాళ్ళు వెళ్లకుండా ఏది భయం అడ్డంకపరిచిందో మనం ముందుకు సాగకుండా అటువంటి భయాలు ఎన్నటెన్నటికీ మన జీవితాల్లోనికి ప్రవేశించకుండును గాక. ఆమేన్. ఆయన అప్పగింపబడిన రాత్రి ఒక రొట్టెని ఎత్తుకొని కృతజ్ఞతాస్తులు చెల్లించి దాన్ని విరిచి, ఇది మీ కొరకైన నా శరీరము, నన్ను జ్ఞాపకం చేసుకున్నట్టుగా దీన్ని చేయుడని ప్రభు చెప్పిన ప్రకారం ఆయన శరీరం నిమిత్తం మనం స్తుతులు చెల్లి.